హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము ఇంట్లోనే ఈజీగా పిల్లలు అడిగినప్పుడు చికెన్ నూడిల్స్ ఇలా చేసి పెట్టేయండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా క్లీన్ చేసిన చికెన్ తీసుకొని తడి లేకుండా 1 టీ స్పూన్ కారం పొడి, అర్ధ టీ స్పూన్ ధనియా పౌడరు, అర్ధ టీ స్పూను పెప్పర్ పౌడరు, అర్ధ టీ స్పూను జీరా పౌడరు, అర్ధ టీ స్పూను సోంపు పౌడరు, అర్ధ టీ స్పూన్ పసుపు పొడి, గరం మసాలా, అలాగే అర్ధ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక అర్ధ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా బాగా ముక్కలు పట్టిద్దాం. ఇదంతా బాగా ముక్కలు పట్టించిన తర్వాత ఒక ఎగ్ కొట్టి వేసుకుందాం. ఒక కోడిగుడ్డు వేసుకుందాం, సరిపోతుంది. అర్ధ కేజీ చికెన్కి ఒక గుడ్డు సరిపోతుందండి. ఇది కూడా వేసి బాగా ఇదంతా ముక్కలకు పట్టేలాగా పట్టించి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేద్దాం. ఒక మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇది మ్యారినేట్ అయ్యేలోపు ఒక 15 నిమిషాలు అలా ఉంచేయండి. ఆ లోపు మనం నూడిల్స్ ఉడికించుకుందాం.
ఉంటే కనుక నిమ్మదబ్బ కూడా అరదబ్బ వేసుకోండి.
ఇవి నూడిల్స్ నేను అర కేజీకి ఇంత నూడిల్స్ తీసుకున్నానండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో నీరు వేసి కాగనిచ్చి ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా ఉప్పు వేసి మరగనిద్దాం. మరిగిన తర్వాత ఈ నూడిల్స్ వేసి 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఒక బౌల్ తీసుకొని కోల్డ్ వాటర్ అండి, ఇది కోల్డ్ వాటర్ వేసి పక్కన పెట్టేద్దాం. మనం ఈ నూడిల్స్ నాకైతే ఒక 7 నిమిషాలు పట్టిందండి. ఇలా పట్టి చూసామంటే ఇలా రెండుగా అయిపోయిందంటే ఉడికిపోయిందని అర్థము. చాలా టైం పట్టద్దండి. ఇందులో గంజి ఎక్కువ ఉంటుంది, బంక జిగురు ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఇలా జల్లిగంటితో తీసి ఈ కోల్డ్ వాటర్లో వేసేయండి. అప్పుడు మనకు ఆ బంకంతా పోయి ఆ వేడి పైన ఇంకా ఉడకకుండా మనకు పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా వడగిన్నె తీసుకొని వడగట్టేసుకోండి నీళ్ళంతా. తర్వాత కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసి ఇలా చేత్తో బాగా మర్దన చేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనం ఇది డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఒక బాండెలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఇదంతా ఈ చికెన్ కాల్చుకుందాం. మనము చికెన్ పకోడీలాగా బాగా కాల్చుకుందాం. రెండు పక్కల తిరిగేసి బాగా కాల్చుకుందాం. వేసిన తక్షణమే తిరిగేయద్దండి. ఒక సెకండ్ 2 సెకండ్లు ఆగిన తర్వాత ఇలా రెండు పక్కల తిరిగేసి బాగా కాల్చి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఇది తీసిన తర్వాత చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. రెండుగా తీసుకొని రెండుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వేగిపోయాయండి, తీసేద్దాం. స్టవ్ మీద ఒక బాండెలు పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి చూడండి ఇలా కట్ చేసి పక్కన పెట్టేయండి.
మనము వేయించినప్పుడు మసాలా అంతా లోపలికి పోయి టేస్ట్ బాగుంటుందన్నమాట. అందువల్ల ఇందులో ఎగ్స్ 3 ఎగ్స్ కొట్టి వేసుకుందాము. ఎక్కువ చిదిమేయకుండా కొంచెం పెద్ద సైజుగా వచ్చేటట్లు వేయించుకుందాం. కొంచెం నిదానంగా కొంచెం పెద్ద పెద్ద పీసులు వచ్చేలాగా వేయించుకుందాం. ఇలా పొడి పొడిగా చేసుకుందాం. మరీ దూలు చేసేయద్దండి, కొద్దిగా ముక్కలు కొంచెం పెద్దదిగా ఉంటే బాగుంటుంది అనమాట. మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంది, బాగుంటుంది. అంతే, ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టేద్దాం. అదే బాండీల్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 2 వేసుకొని, సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు మీడియం సైజు 2 వేసుకొని, కొద్దిగా క్యాబేజీ, కొద్దిగా క్యారెట్ పొడవు పొడవుగా కట్ చేసి వేసుకుందాం. సాల్ట్ కొద్దిగా వేసాము అంటే తొందరగా వేగిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత 1 స్పూను చిల్లీ సాసు, 1 స్పూను soya sauce, 1 spoon vinegar వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని అందులోనే రెడ్ చిల్లీ సాసు కూడా 1 స్పూన్ వేసుకుందాం. ఇది వేగిన తర్వాత మనము డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టిన చికెను అలాగే వేయించి పక్కన పెట్టిన ఎగ్గు రెండు కలిపి వేసేద్దాం. ఇందులో కొద్దిగా కలుపుకొని మనము నూడిల్స్ ఉడికించి పక్కన పెట్టాం కదా, ఆ నూడిల్స్ ఇందులో వేసేసుకుందాం. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో చూసారు కదా. నేను ఎలా చెప్పానో నూడిల్స్ ఉడికిచ్చేది అలాగే చేయండి, పొడి పొడిగా వస్తుందన్నమాట. ఎవరైనా ఈజీగా ఉడికిచ్చేసుకోవచ్చు. Chicken noodles, chicken egg noodles కూడా సేమ్ టు సేమ్ చేసేదనమాట. ఇందులోనే కారం పొడి కొద్దిగా వేసుకొని, అలాగే ధనియా పౌడర్ కొద్దిగా, గరం మసాలా కొద్దిగా వేసుకొని ఇదంతా బాగా, ఇది పొడి పొడిగా ఉంటుంది కాబట్టి కలిపేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. 2 గరిటెలు తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా తిరిగేసుకోండి. దూలు దూలు చేసేయద్దు నూడిల్స్ని, నిదానంగా కలుపుకోండి. ఇది నూడిల్స్ పౌడర్ అనమాట. మనకు అదే ప్యాకెట్లో దొరుకుతుంది, ఉంటుంది, లేదు అంటే షాప్లో అయినా దొరుకుతుంది. వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా నిదానంగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకునేయడమే. చూసారు కదా, అంతే అండి, ఈజీ అనమాట. సాల్టు మనం చికెన్లో వేసాము, నూడిల్స్లో వేసాము, చూసి వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేశారంటే హెల్తీగా ఉంటుంది. పిల్లలకు చాలా ఇష్టం, చాలా నూడిల్స్ ఇష్టపడతారు కాబట్టి ఇంట్లోనే ఇలా చేసి పెట్టేయండి, ఇష్టంగా తినేస్తారు. బయట కాగిన నూనెలోనే వేస్తూ ఉంటారు కాబట్టి నూనె చిక్కగా అయిపోయి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువల్ల ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ ఒకసారి చూద్దాం. చూడండి, పొగలు పోతుంది. వేడి వేడిగా తింటుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అని అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయండి, ఫాలో చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, నాకైతే చాలా చాలా నచ్చింది. నేను ఇదంతా ఖాళీ చేస్తాను. Thank you.